నన్ను ఎంతగానో ఆదరిస్తున్న నా స్నేహితులకు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు చెప్తూ, ఈ రోజైతే నా ప్రయాణం జనగామ నుండి సూర్యాపేట రోడ్డుకి వెళ్ళానండి. సూర్యాపేట రోడ్డు నుండి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఇది వంద ఫీట్ల రోడ్ అండి. ఇదే రోడ్డుకి అయితే ఈ రోజు అయితే ఒక మంచి సైడ్ అండి, సూపర్ సైడు. దీనికి ఎటువంటి గొడవలు లేవండి. అన్నదమ్ముల పంచాయతీ కానీ అక్క చెల్లెల పంచాయతీ కానీ ఎటువంటి గొడవలు లేకుండా ల్యాండ్ మీకు అమ్మడానికి. ఒక ల్యాండ్ కొనే ముందు మనం ప్రాపర్టీగా అన్నీ మనం చూసుకోవాలి. ఎందుకంటే ఈ ల్యాండ్కు సంబంధించిన పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ఇప్పటి వరకు ఏ ఎంత ఎంతమంది చేతులు మారింది, అది ఎలాంటి భూమి, పట్టా భూమా, అసైన్ భూమా, లావణ పట్టా అని చూసుకున్న తర్వాతనే దానికి భయాన్ని ఇవ్వాలండి. ఎందుకంటే ఒకవేళ ప్రాపర్టీ నచ్చిన తర్వాత మనం భయాన్ని ఇచ్చిన తర్వాత మనకు ప్రాబ్లం అవుతుంది. అన్నీ చూసుకుని మనం సైడ్కి ముందుకు వెళ్ళాలి. సో దీని డీటెయిల్స్ చెప్పే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులు ఎవరైనా ఒక మంచి తోట కావాలి, వంద ఫీట్ల రోడ్డుకి ఉండాలనుకునే వారు ఎవరైనా ఉంటే వారికి మాత్రం ఈ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇది జనగామ జిల్లా. జనగామ జిల్లా కేంద్రానికి ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. ఇది సూర్యాపేట జనగామ రోడ్డుకు కేవలం ఒక ఐదు కిలోమీటర్ రోడ్ ఐదు కిలోమీటర్ దూరంలోనే వంద ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. ఇది దేవరుప్పుల పరిసర ప్రాంతాల్లో మాత్రం ఉంటుందండి ల్యాండు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు వస్తున్నాయండి, ఎటువంటి ఇబ్బంది లేదు. చూడవచ్చు, ఇందులో ప్రజెంట్ ఒక రెండు బోర్లు ఉంటాయి. వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు చుట్టూ ఫెన్సింగ్ చేసి నాలుగు వైపులా అద్దులతో ఏర్పాటు చేయబడి ఉంటాయి. చుట్టూ మన కనీలు నాటి చుట్టూ మనకు ఒక రెండు వేల వరకు టేకు చెట్లు ఉంటాయండి. మనకు అవన్నీ టేకు చెట్లు అండి. మొత్తం నేను వీడియోలో చుట్టూ తిరగలేదు. కొన్ని ఈ చెట్లు మాత్రం ఎప్పటి ల్యాండ్ చుట్టూ ఉంటాయి. పది పది ఎకరాల చుట్టూ ల్యాండ్ ఉంటుంది. చూడవచ్చు మన వీడియోలో. నేల మాత్రం ఎక్సలెంట్, ఎర్ర నేల. ఎకరానికి అరవై లక్షలు చెప్తున్నారు.